మడికొండ మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో హైదరాబాద్ లయన్స్ క్లబ్ గంగోత్రి ఏఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ARR foundation chairman lion Venu Madhav Raju మాట్లాడుతూ, విద్యార్థులకు పౌష్టిక ఆహారం ఇచ్చేందుకు తమ ఫౌండేషన్ తరపున కృషి చేస్తున్నామని, ప్రతి వారం ఒక పాఠశాలను ఎంచుకుని పండ్లు పంపిణీ కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. విద్యార్థులు పౌష్టికాహార లోపం వల్ల ఆరోగ్యంగా ఎదగలేకపోతున్నారని, ముఖ్యముగా గ్రామీణ విద్యార్థులు పౌష్టికాహార సమస్య ఎదుర్కొంటున్నారని తెలిపారు. కార్యక్రమంలో సతీష్ రెడ్డి, న్యాయవాది దేవా రవికుమార్, అశోక్ రెడ్డి, బీసీ కుల సంఘాల ఐక్య వేదిక జిల్లా నాయకులు వలబోజు శ్రీనివాస్, బింగి శ్రీనివాస్, పాఠశాల ప్రిన్సిపాల్ మల్లారెడ్డి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఏఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేణుమాధవ్ గారు వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం మన ఈ గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులకు ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నందుకు వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమంలో హాజరైన ఉపాధ్యాయులు, ప్రిన్సిపాల్ మరియు టీచర్లకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మానవత హృదయం ఏంటంటే, మనం ఈ స్కూల్లో చదువుకొని ఈ స్కూల్ను మరవకుండా ఆ సారు వేణుమాధవ్ గారు ప్రతి సంవత్సరం వచ్చి ఏదో విధంగా అతను పిల్లలకు సాయం చేస్తానంటే నిజంగా నేను చాలా గర్వపడుతున్నా. ఇలాంటి కార్యక్రమాలు మనం ఇందులో చదువుకున్న, మనం పుట్టినందుకు మన దేశానికి మనం ఏమి ఇచ్చినాం అన్నట్టే మనం స్కూల్లో కూడా చదువుకొని మనం ఒక స్థాయికి వచ్చినప్పుడు మనం స్కూల్ను మర్చుడు కానీ మన టీచర్లను కూడా, మన విద్యాబుద్ధులు నేర్పిన టీచర్లు కూడా మన తల్లిదండ్రులు, గురువులే. వారిని మరవకుండా వారు చెప్పిన విద్య మన ఆ బాటలో క్రమశిక్షణతో మెలిగి మన యొక్క గోల్ ఆశయం పెట్టుకోవాలి. మనం చదువుకుంటున్నాం, మనం ఏం కావాలి? ఓ డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, మళ్ళీ ఐఏఎస్ ఆఫీసరా, ఐపీఎస్ ఆఫీసరా అని ఒకటి ఇప్పటి నుంచే మీరు చిన్నపిల్లల గోల్ పెట్టుకొని మీ ఆశయాని కోసం కష్టపడాలి. అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థికి వారు ఎదగాలని, వారి భవిష్యత్తులో మంచి అభివృద్ధికి రావాలని కోరుకుంటూ ఈ ఫౌండేషన్ తరఫున వేణుమాధవ్ గారు కూడా భవిష్యత్తులో ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ వారు ఈ రోజు ఇస్తున్నందుకు వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన టీచర్లకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను ఒక టీచర్ని, తర్వాత ఇప్పుడు ఒక లాయర్ని. అన్నిటికన్నా ముఖ్యంగా ఆనందపడే విషయం ఏంటంటే, వేణుమాధవ్ నేను క్లాస్మేట్స్, చిన్నప్పటి దోస్తులము. తర్వాత పిల్లలంటే నాకు ఎనలేని ప్రేమ, ఉపాధ్యాయులంటే ఎనలేని ప్రేమ, తల్లిదండ్రులంటే దేవుడితో సమానం, అవునా కాదా? సో తల్లిదండ్రుల మాట వినాలి, గురువుల మాట వినాలి, అందరితో స్నేహంగా ఐకమత్యంగా ఉండాలి, అవునా? ఇవన్నీ ఆచరిస్తారా?
భవిష్యత్తులో మీ ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, మిత్రుల సహకారంతో నా వంతు సహాయం కూడా నేను చేస్తాను మీకు. సరేనా? అందరు ఆల్ the best చెప్పండి నాకు, ఓకేనా? ఓకే. ప్రిన్సిపాల్ గారు, అందరి తరఫున కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir. ఈ పిల్లలకు అంటే
నువ్వేమవుతావు? డాక్టర్, ఇంజనీర్, యాక్టర్, ఏదైనా ఎవరి ద్వారా కావాలి? టీచర్స్ ద్వారా. ఎక్కడ చదువుకోవాలి? స్కూల్లో చదువుకోవాల్సిందే. మీ లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. ఏయ్, నేను ఒక చాక్లెట్ తింటా అని లక్ష్యం కాదు, చాలా భారీగా ఉండాలి లక్ష్యం. ఏం పెట్టుకోవాలి? మంచి గోల్ పెట్టుకొని ప్రయత్నం చేయండి అని పెద్దలు చెప్పారు. ఎవరు చెప్పినా ఒకసారి మీరు హృదయపూర్వకంగా వేదిక పైన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలపాలి అని కోరుతూ త్రిచీర్ క్లాప్స్తోనే ధన్యవాదాలు చెప్తాం. త్రిచీర్ క్లాప్స్ రెడీ గో. ఓకే, ఇప్పుడు
హలో సార్ చెప్పినట్టు గురువులు మించింది లేదన్నట్టు గురువు గారికి మీ తరఫున నేను సాల్వా కప్పి సన్మానించాలనుకుంటున్నాను. ఎందుకంటే కాబోయే పౌరులను తీర్చిదిద్దే సార్ కాబట్టి. సో అందరు సార్కి చప్పట్లు కొట్టండి.
బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మన గురువు దైవంతో సమానం కాబట్టి మన గురువు మనం వాళ్ళను అభిమానించి ఆదరిస్తామో అప్పుడే మన పిల్లల అభివృద్ధి కూడా జరుగుతుంది.
ఓకే సార్, thank you. మరి మా ప్రధానోపాధ్యాయులు గారికి చేసినటువంటి సన్మానం టోటల్ మా పాఠశాలకు చేసినట్టే మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే రైలు ఇంజన్ చక్కగా ఉంటేనే రైలు బోగీలు కరెక్ట్ పోతుంటాయి. మా పాఠశాలలో ఉన్నటువంటి మా ప్రధానోపాధ్యాయులు గారి ప్రతి అనునిత్యం మమ్మల్ని వెన్నంటూ వండుకుంటూ ఎన్నో రకాలుగా ప్రోత్సహిస్తుంటేనే ఈ పాఠశాల అన్నది ఈ విధంగా ఉన్నది. మీరు చూడండి సార్, ఏ గవర్నమెంట్ పాఠశాల పోయినా కూడా ఈ వాతావరణం మనకు కనపడదు. దీనికి గల ఏకైక కారణం గౌరవనీయులు మల్లారెడ్డి గారు. మరి వారి అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం కాబట్టి ఈ గౌరవాన్ని మాకు కూడా కొంచెం దక్కినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం sir. Thank you very much.